PRAJAA TV TELUGU.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పూతలపట్టు నియోజకవర్గం పి కొత్తకోట గ్రామ పంచాయతీలోకి రావడం జరిగింది. మీరందరూ చూశారు ప్రజలు ప్రభుత్వాన్ని ఏ రకంగా దీవిస్తున్నారని. ఏడాది కాలంలోనే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ సమయంలో ప్రజలు ఏమైనా ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు అందుకోలేకపోతున్నారా, లేకపోతే అభివృద్ధి ఏ రకంగా గ్రామాల్లోకి చేరుతుంది, క్రింది స్థాయిలోకి అభివృద్ధి ఫలాలు అందుతున్నాయా లేదా అన్నటువంటి విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా ఉండాలని ఎమ్మెల్యేలందరినీ కూడా ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మార్గనిర్దేశనం చేసి గ్రామాలకు పంపించడం జరిగింది. మేము తిరుగుతున్నాం, ప్రభుత్వం గురించి మేము ప్రజలను అడుగుతున్నప్పుడు ఏడాది పాలన పైన మీ అభిప్రాయం ఏమంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉందని చెప్తున్నారు. అదే సమయంలో పెన్షన్ సమస్యలు కానీ, రేషన్ కార్డు సమస్యలు కానీ, లేకపోతే తల్లికి వందనం ఏమైనా ఇబ్బంది వస్తుందా, లేకపోతే ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ లాంటివి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని మేము ప్రతి ఒక్కరిని గుచ్చి గుచ్చి అడుగుతున్నప్పుడు వారిలో ఒక మైనర్గా ఒక 10% వరకు కూడా చిన్న చిన్న టెక్నికల్ రీజన్స్ వల్ల మాకు రాలేదని చెప్తున్నారు. వాటన్నిటిని కూడా అక్కడికక్కడ అధికారులను పిలిచి వాటిని రెక్టిఫై చేయమని చెప్పి కూడా ఆదేశిస్తున్నాం. మిగతా అంతా కూడా ప్రభుత్వ పనితీరు మీద, ముఖ్యమంత్రి సమర్థత మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఈ ప్రభుత్వాన్ని దీవిస్తున్నామని, ఆశీర్వదిస్తున్నామని, ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పమని మాకు చెప్తున్నటువంటి ఈ సందర్భాలన్నీ కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఒక ఎమ్మెల్యేగా గెలవడం కోసం ప్రజల్లోకి వెళ్ళడం వేరు, గెలిచిన తర్వాత ప్రభుత్వ ప్రతినిధిగా గ్రామాల్లోకి వెళ్ళడం వేరు. ఇప్పుడు మరింత బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ప్రజలు ఆశలు, వారి యొక్క కోరికలు ఎక్కువ ఉంటాయి. వాటిని నెరవేర్చే క్రమంలో మనం ఏ స్థాయిలో ఉన్నాం, ప్రభుత్వం మీద ప్రజల అభిప్రాయం ఎలా ఉందన్నటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం ఎవరో చెబితే కన్నా మన కల్లారా మనం చూసి, మన చెవులారా మనం వినడం చాలా ఆనందంగా ఉంది. మంచి ప్రభుత్వంలో, మంచి పాలనలో మేము కూడా ఒక భాగస్వామిగా అయినందుకు చాలా ఆనందంగా ఉంది. పంచాయతీ పరిధిలో సిహెచ్సికి 25 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాల్ని, అలాగే పి కొత్తకోటలో ప్రభుత్వ పాఠశాలలో 22 లక్షల రూపాయలు ప్రభుత్వము మరియు అమర్రాజా సంస్థల సౌజన్యంతో అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పశువుల ఆసుపత్రికి 5 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. హాస్టల్కు సంబంధించినటువంటి భవనాన్ని కట్టడం జరిగింది. దాన్ని కూడా 21 లక్షల రూపాయలతో ప్రారంభించడం జరిగింది. కాలనీలో సీసీ రోడ్లు, పంచాయతీలో ఉన్నటువంటి 6 గ్రామాల్లో కొత్తగా సీసీ రోడ్లను వేయడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నాం.
మొన్నే వేయించినాము. అన్నా, కాలువ లేదన్నా, అది నెలకు ఒకసారి ఆ గుంతలు కాడ క్లీన్ చేస్తే చాలు.
యాకులు దగ్గర ఎడతా ఇదైతే.
మా కొద్దిగా సైడ్ రా.
కొంచెం. అది ఇప్పు, ఇప్పు.
బాత్రూమ్లు అన్ని కొత్త కొత్త చేసినాం. పైన వాటర్ మొత్తం సీలింగ్ అంతా పోయింది మొత్తం.
గ్రౌండ్ ఫ్లోర్ ఏనా, పైన లేదా?
లేదు. కానీ స్ట్రెంత్ ఎక్కువ, రూమ్ తక్కువ.
స్ట్రెంత్ పెంచండి మళ్ళా.
రూములు కావాలా?
ఆ రోజు కలిసి మీరేనా?
మేడం.